నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Harika Reddy designer studio Bandlaguda ఈ స్టోర్లో ఉన్నానండి. ఈ రోజు ఇచ్చేవన్నీ కూడా అంటే ఒక పట్టు ఇస్తూ పట్టుతో పాటు ఒక స్పెషల్ కలెక్షన్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు నాకు తెలిసి డ్రెస్ మెటీరియల్స్ అనుకుంటా కదా.
డ్రెస్ మెటీరియల్స్ అంటే లిమిటెడ్ కాటన్ చీరలు. ఆల్రెడీ నేను ఒక ముప్పై తెప్పిస్తే పదిహేను తెచ్చిన రోజు ఒక ఒకళ్ళే కస్టమర్ తీసుకున్నారు.
ఓ
సో వీడియోకి ఎక్కువ లేవు, బట్ ఉన్న వాటిల్లో బెస్ట్ ఉన్నవి చూపిస్తాను.
తప్పకుండా.
మంచి క్వాలిటీ ఉన్న కాటన్ అండి ఇవి. నేను పర్సనల్గా యూజ్ చేసుకొని తెప్పించాను అంటే.
కానీ టస్సర్ ఉన్నట్టుంది కదా, టస్సర్ ఫీల్లా ఉంది, బాగుంది.
అవును, కానీ ఇది కాటన్. సో ఇలా చూపిస్తూ ఉంటాం ఫాస్ట్గా, మీకు ఏది కావాలన్నా.
ఇది మనకి దుప్పటా వస్తుందండి, బాతిక్ ప్రింట్ స్టైల్లో.
డ్యూయల్ షేడెడ్
ఇది మనకి బాటమ్ వస్తుంది కదా,
ఇది బాటమ్. కానీ ఇది కూడా టాప్గా కుట్టించేసుకోవచ్చు అంటే, ఎందుకంటే రెండు సేమ్ క్లాత్, ప్యాంట్కి సెపరేట్ అలా ఏం లేదు, రెండు సేమ్ క్లాత్ కాబట్టి అలా వేసేసుకోవచ్చు.
కుట్టించేసుకుంటే. అవును. ఎంతవరకు ధర ఉండొచ్చు ఇది?
డ్రెస్ మెటీరియల్స్ అన్నీ sixteen hundred aunty, with free shipping.
Sixteen hundred. Okay,
ఇది ఇంకొక colour.
free shipping ఉంది, సిక్స్టీన్ హండ్రెడ్ అండి. ఇది కూడా చాలా బాగుంది.
ఇది మనకి కాంతా వర్క్లా ఉంటుంది, సింపుల్గా కనిపిస్తుంది కానీ అంటే ఇది వేసుకుంటే మాత్రం వెరీ రిచ్ అపియరెన్స్. అండ్ ఇది ప్లెయిన్ ప్యాంట్ అండి అండ్ దుపట్టా కాంట్రాస్ట్లో.
బాటమ్ దుప్పటా
అందులోనే ఇంకొక కలర్ బ్లూకి లైట్ బ్లూ, అవును ఇండిగో బ్లూకి స్కై బ్లూ, అవునండి.
కొంచెం ఇండిగో బ్లూలా కదా, ఇండిగో బ్లూలా ఉంది, మంచి కలర్ కాంబినేషన్.
అండ్ నెక్స్ట్ వచ్చి స్కిన్ కలర్ బేజ్ కలర్కి sky blue colour pant and dupatta.
Dupatta.
And ఇది వచ్చేసి grey colour pant and dupatta కూడా సెల్ఫ్లోనే ఉన్నాయి అంటే దీనికి. అసలు రెండు టాప్స్గా కుట్టించేసుకోవచ్చు ఒక మదర్ అండ్ డాటర్ ఉంటే.
అసలు క్లాత్ ఎలా ఉందంటే మంచి టస్సర్ ఫీల్ ఇస్తుంది.
అవును అవును
ప్యూర్ టస్సర్ మనం మూడు వేలు అలా పెట్టాల్సి ఉంటుందండి డ్రెస్కి. కానీ ఇది కూడా అసలు ఎలా ఉందంటే టస్సర్ ఫీల్లోనే ఉంది, చూస్తుంటే టస్సరే అలా అనిపిస్తుంది.
అవును ఆంటీ, <laughs> వేసుకుంటే అదే ఫీల్, మెషిన్ వాషబుల్ ఆంటీ. ఒక టూ త్రీ టైమ్స్కి కొంచెం గంజి లిక్విడ్ పెట్టుకుంటే చాలు. నేను యూజ్ చేసుకున్నాక నాకు నచ్చి తెప్పించాను, ఎందుకంటే మనం డ్రెస్ మెటీరియల్స్ ఎక్కువ పెట్టలేదు.
అవును.
అలాంటిది ఇప్పుడు తెప్పించాను అంటే కొంచెం ఆ క్వాలిటీ నన్ను ఇంప్రెస్ చేసింది కాబట్టి. మంచి గంధం కలర్ టాప్కి కాంట్రాస్ట్.
బాటిక్ స్టైల్ ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టు చక్కగా ఇక్కడ వరకు హ్యాండ్స్ త్రీ ఫోర్త్ లేదంటే షార్ట్ మీ ఇష్టం అట్లా చేసుకుని డిజైనర్గా మంచిగా కుట్టించుకుంటే ఇప్పుడు త్రీ ఎక్స్ఎల్ నుంచి ఫోర్ ఎక్స్ఎల్ సైజ్ వరకు కూడా సరిపోతాయి, ఎవరికైనా వస్తాయి.
అవును వస్తాయి వస్తాయి ఆంటీ. సో ఇందులోనే ఇంకొక colour combination brown dupatta, top కూడా వచ్చి దుపట్టా అండ్ సేమ్ కలర్, దానికి కాంట్రాస్ట్ మస్టర్డ్ ప్యాంట్ అండి.
అవును. ఇప్పుడు తను చెప్పినట్టు ఏంటంటే ఫ్యాబ్రిక్ రెండు ఒకటే బాగుంది కాబట్టి రెండు బాటమ్ వెళ్ళిపోండి, మీకు ఆ దుప్పట మీరు ఇలాంటి కలర్ ఒక సారీ బాటమ్ కాదు టాప్కి వెళ్ళిపోండి, ఇలాంటి బాటమ్ ఒక్కటి తీసుకుంటే మ్యాచ్ చేసుకోవచ్చు.
టాప్ అంతే. ఇప్పుడు మదర్ కూడా కుర్తీస్ వేసుకుంటారు అనుకోండి, ఒకటి మదర్ అండ్ ఒక డాటర్ స్టిచ్ చేయించుకొని మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు.
అలా కూడా చేసుకోవచ్చు. అవును అవును
ఆప్షన్స్ మన చేతిలోనే ఉన్నాయండి. అండ్ ఇది ఇంకో కలర్ పింక్ వస్తుంది.
మంచి కలర్, కలర్లు బాగున్నాయి.
అవునండి. And self bottom, self dupatta.
Dupatta.
ఇవన్నీ మంచి క్వాలిటీలో ఉన్నాయి.
ఇవి మనకి ఎంత ప్రైస్?
Sixteen hundred aunty.
Sixteen హండ్రెడ్లో వస్తాయండి. చూడటానికి ప్యూర్ టస్సర్ ఉన్నట్టున్నాయి. క్లాత్ చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చి georgette aunty, dual shaded georgette, pure georgette.
అచ్చా, ఇది జార్జెట్ వస్తుంది.
ఇవైతే స్టిచ్చింగ్కి ముందు ఒక్కసారి వాష్ చేయించుకొని స్టిచ్ చేయించుకోండి, అప్పుడు ష్రింకేజ్ ఏం పోదు.
కలర్ కొంచెం ఓకే
తర్వాత ఏదైనా కలర్ బ్లీడింగ్ ఉన్నా ఫస్ట్ వాష్లో వెళ్ళిపోతుంది.
ఓకే
దానికి చాలా థిక్ క్వాలిటీ ఉన్న కాటన్ ప్యాంట్ అండి. ఇది కూడా టాప్ చేంజ్ చేసుకోవచ్చు.
కదా, అదే నేను అనబోతున్నా, క్వాలిటీ ఎంత బాగుందో కదా, థిక్ ఉంది.
ఎంత థిక్ ఉందో కదా. అండ్ దానికి డ్యూయల్ షేడెడ్ కొంచెం బ్రాసో సెల్ఫ్ డిజైనింగ్ వచ్చిన దుప్పట్టా. ఇది డ్యామేజ్ కాదండి, సెల్ఫ్ డిజైన్ ఉంది దీని మీద. కొంచెం థ్రెడ్స్ అటు ఇటుగా ఉంటాయి.
ఇవి ఎంతవరకు రావచ్చమ్మా?
Sixteen hundred aunty.
Sixteen hundred.
ఇవాళ డ్రెస్ మెటీరియల్స్ అన్నీ సిక్స్టీన్ హండ్రెడ్. అండ్ అందులోనే కొంచెం సిమిలర్ డిజైన్.
కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
అవును, మంచి సమ్మర్ ఫ్రెండ్లీ ఫ్యాబ్రిక్స్ అండి. జార్జెట్ కూడా చాలా మంది సమ్మర్స్లో ఇష్టపడతారు, ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి.
చాలా బాగా ఇష్టపడతారు.
అవును. అండ్ బాటమ్ వచ్చి మరూన్ కలర్.
శారీస్ ఎలా అయితే కొన్ని కొన్ని ఇష్టపడతారో డ్రెస్సెస్లో ఇలా జార్జెట్ కూడా చాలా ఇష్టపడతారు.
అవునా ఆంటీ, నేను పర్సనల్గా జార్జెట్స్ చాలా ఎక్కువ వేసుకుంటాను. అండ్ టై డై ఎఫెక్ట్లో ఉన్న బేజ్ అండ్ గ్రీన్ కలర్, దానికి ఇది బాటమ్ అండి.
ఇది కూడా బాగుంది కదా, చాలా బాగుంది.
ప్లెయిన్, దీన్ని లైనింగ్లా వేసేసుకోవచ్చు కావాలంటే కాంట్రాస్ట్గా ఆర్ ప్యాంట్స్లా కూడా. అండ్ దానిలోనే సేమ్ డిజైన్ ఉన్న దుపట్టా. నేను జనరల్గా డ్రెస్ మెటీరియల్స్ ఎక్కువ తీసుకురాను, అలాంటిది ఇవి తెచ్చాను అంటేనే అవి ఎంత క్వాలిటీ ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు.
దాని క్వాలిటీ చూసుకొని. అవును,
మస్టర్డ్కి స్కై బ్లూ అండి.
ఇది పై వైపుకి వస్తుందా?
అవునండి, పై వైపు మన ఇష్టం, ఇంకా కింద కావాలన్నా డిజైన్ చేసుకోవచ్చు, పైకి కావాలన్నా డిజైన్ చేసుకోవచ్చు.
ఆహా, సరికి చేసుకోవచ్చు.
పైకి ఎందుకు వస్తుంది అంటే వెంటనే కింద కలర్ కూడా ఇది ఉంటుంది కాబట్టి పైన ఇస్తారు.
ఓ, ఈ పైన అంతా వస్తుంది,
లేదు నువ్వు లాంగ్ కనిపించాలనుకుంటున్నావా ఇది కిందకి వేసుకో, వెంటనే ఇదే ప్యాంట్ కింద ఉంటుంది కాబట్టి లెంత్ ఇల్యూషన్ వస్తుంది.
వేసుకోవచ్చు.
సో అది మన చాయిస్. ఇది ప్యాంటు, డ్యూయల్ షేడెడ్లో దుపట్టా.
అసలు ఇవైతే రెండు కుట్టించేసుకోవచ్చు అండి. ఇది కూడా దుపటాకి వెళ్ళిపోవచ్చు.
అవును అవును, చాలా బాగుంది అంటే Pants top.
క్లాత్ చాలా బాగుంది. దుపట్టా కాదు, సారీ, టాప్. ఇది కూడా బాగుంది, మంచి
మంచి tie dye effect, red and green evergreen combination. Dupatta chiffon dupatta అండి. దీనికి ప్లెయిన్ బాటమ్ వచ్చింది. ఇవన్నీ మీరు ఎలా అన్నా స్టైల్ చేసుకోవచ్చు అండి. కఫ్తాన్స్లా చేసుకోవచ్చు, అండ్ కుర్తీస్, రెగ్యులర్ కుర్తీస్, లేదు ఓవర్ కోట్స్లా చేసుకోవచ్చు. అది మన డిజైనింగ్ని బట్టి మనం ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు.
ఒకవేళ ఎవరైనా అడిగితే మీరు స్టిచ్ చేసి ఇస్తారా?
చేసిస్తాం ఆంటీ.
మీరు వెళ్ళి స్టిచ్ చేసి ఇస్తారు. మీరు ఎక్కడన్నా దూరంగా ఉండి మీకు తెప్పించుకోవాలనుకుంటే మీరు మెజర్మెంట్స్ ఇచ్చేసి స్టిచ్ చేసి మీరు తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ వాటికి వెళ్దాం. నెక్స్ట్
ఇవి ప్యూర్ మల్ కాటన్స్ ఆంటీ. ఒకసారి వాడుకొని ఈ దుపట్టాస్ని పిల్లలకి సమ్మర్లో స్వాడిల్స్లా వాటిలో కూడా చేసుకోవచ్చు. అంత సాఫ్ట్ ఉన్నాయి క్లాత్ అయితే.
కదా, అసలు ఎంత బాగుంది
ఇది బాటమ్, ఇది దుపట్టా.
దుపట్టా.
అందులో మంచి కలర్ కాంబినేషన్స్.
ఇవి ఎంతవరకు ఉండొచ్చు?
Sixteen hundred aunty.
Sixteen hundred.
అన్ని budget friendly prices, sixteen hundred.
ఇది కూడా Colour combination చాలా బాగుంది.
అవును దానికి బాటమ్ అదే డ్యూయల్ షేడెడ్లో దుపట్టా. అండ్ చాలా లెంది దుపట్టా అంటే ఎంత సాఫ్ట్ ఉందంటే బేబీ సాఫ్ట్ అండి.
అదే కదా, చంటి పిల్ల స్కిన్ ముట్టుకున్నట్టు.
ఫ్యాబ్రిక్ అయితే. అవును, నిజంగా ఆంటీ.
చాలా బాగుంది.
అండ్ అందులోనే డిజైన్స్ సేమ్ ఉన్నాయి కానీ కలర్స్ మారినాయి. రెడ్కి mustard pant and dual shaded dupatta.
Mul cotton అంటే మంచి మల్ కాటన్, స్టాండర్డ్ క్వార్టర్ కాటన్ వస్తుంది.
ఇవి హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ ఆంటీ, అంటే డైస్ రెగ్యులర్ డైస్ కాదు, కొంచెం ఆర్గానిక్ ప్రీమియం డైస్ వాడారు.
అచ్చా.
మనకి మళ్ళీ థౌజండ్లో కూడా వస్తుంది, బట్ ఇందులో వాడిన డైస్ వల్ల అది ఎక్స్పెన్సివ్, కొంచెం ప్రైజీ అండి. మంచి నేవీ బ్లూకి షిబోరి అండ్ బాందిని స్టైల్లో వచ్చిన డిజైన్, బాటమ్ దుపట్టా. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
ఇది కూడా బాగుంది కదా, చాలా బాగుంది.
అవును, పర్పుల్, అవును, కొంచెం పర్పులిష్ వైలెట్కి పీచ్ టోన్స్ అండి.
లైట్ కనకాంబరం షేడ్ ఇచ్చారు.
దానికి సేమ్ బాటమ్
డ్రెస్సెస్ అన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి.
దుపట్టా.
మనం రెగ్యులర్గా చూసేవే కానీ హారిక దగ్గర ఏంటంటే కొంచెం కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి.
అవును, కలర్స్ అందులో లాస్ట్ కలర్ కాంబినేషన్.
ఇది కూడా చాలా బాగుంది కదా, సాధారణంగా ఊహించాం ఇలాంటిది, రేర్ అన్నమాట.
అవునండి, <laughs>
వేసుకుంటే ఇదొకటి ఇదొకటి రేర్ కలర్స్ చాలా బాగా ఇచ్చారు, బాగున్నాయి.
అవును, డార్క్ నేవీ బ్లూకి light lavender pant and dupatta same colours.
lavender same.
Dupatta కొంచెం డ్యూయల్ షేడ్ ఉంటుంది, ప్యాంట్ సింగిల్ షేడ్. అండ్ ఇవి మనకి జూట్ కాటన్స్ ఉంటాయి కదా అంటే ఇంచుమించుగా అలా ఉంటుంది ఫీల్.
అచ్చా, బాగుంది కదా, జూట్ కాటన్ లాగా
స్టార్చ్ ఉంది వీటికి, అందుకే ఆ స్టిఫ్నెస్ ఉంది. ఒక వాష్ అయిపోయిందంటే రెగ్యులర్ కాటన్లో సాఫ్ట్ ఉంది.
సాఫ్ట్ అయిపోతుంది.
ఇవి నేను రెండు కుట్టించుకున్నా పింక్ అండ్ బ్లూలో, బాగుంది కాబట్టి మళ్ళీ తెప్పించాను. మంచి లీఫ్ గ్రీన్కి పర్పుల్ దుపట్టా షిఫాన్, అవే రెండు షేడ్స్ వచ్చినాయి.
ఓకే,
కింద ఏ షేడ్ ఉందో ఆ షేడ్లో బాటమ్.
బాటమ్ వచ్చింది.
ఇది కూడా ప్లెయిన్ కాటన్ టాప్లో స్టిచ్ చేయించుకోవచ్చు.
ఎంతవరకు ఉంటుందమ్మా ఇది?
సిక్స్టీన్ హండ్రెడ్ ఆంటీ.
అంతే, సిక్స్టీన్ హండ్రెడ్. ఇది కూడా సిక్స్టీన్ హండ్రెడే.
ఓ, ఇది ఒక జార్జెట్ది ఇందులో కలిసిపోయింది. ఆరెంజ్కి green colour combination, green colour bottoms, dual shaded dupattas.
Dupatta
వీటికి పిక్చర్స్ కావాలి అన్న రాదర్ దాన్ పిక్చర్స్ అండి, నేను వీడియో కాల్ సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే పిక్చర్స్లో లైట్ ఎఫెక్ట్ వల్ల గ్లేర్ పడుతుంది. వీడియో కాల్ అయితే మీకు అన్ని యాంగిల్స్లో నేను చూపిస్తే డిజైన్ బాగా అర్థమవుతుంది.
అవును,
ఇది వచ్చి బేజ్ కలర్కి మంచి కుంకుమ రెడ్ అనుకోవచ్చు. బాటమ్ కూడా బేజ్ కలర్లో ఉంది, దుపట్టా కూడా డ్యూయల్ షేడ్లో ఉంది.
కలర్ బాగుంది.
అవునండి, ఈ కలర్ నా ఫేవరెట్.
ఇది కూడా బాగుంది.
గ్రేకి మంచి బ్రైట్ ఇంక్ బ్లూ అనొచ్చు దీన్ని.
బ్లూ, ఒక రకంగా కాన్వెంట్ బ్లూ, పిల్లలు స్కూల్కి కాన్వెంట్ డ్రెస్ వేస్తారు కదా, ఆ బ్లూలోకి వస్తుంది.
అంతే. వీటిలో చెప్పడానికి ఎక్కువ ఏమి ఉండదండి, క్వాలిటీ మ్యాటర్స్ ఇందులో అంతే.
అంతే అంతే,
అండ్ స్టిచ్చింగ్ చేసుకున్న విధానాన్ని బట్టి అది సింపుల్ డ్రెస్సా డిజైనర్ డ్రెస్సా మారిపోతుంది.
అది కరెక్ట్.
అవును, Bottom
<chuckles> ఒకవేళ మీకు ఇందులో నచ్చిన, అంటే నాలుగు వెరైటీస్ చూపించాం కదా, ఇందులో ఏది నచ్చినా కూడా ఇక్కడే మీరు స్టిచ్చింగ్ చేసుకుని కూడా మీరు కొరియర్ చేయించుకోవచ్చు. నెక్స్ట్ వాటికి వెళ్దాం. Next sari.
next aunty already three four pieces చేపిస్తే లాస్ట్ పీస్ మిగిలింది. సింగిల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కొంచెం ఎక్స్పెన్సివ్, నైన్ థౌజండ్ రేంజ్లో ఉంది సారీ. ప్యూర్ చందేరి కాటన్ ఉంటే ఎలా ఉంటుంది అలా ఉంటుంది. దానికి మంచి ఎంబ్రాయిడరీ. కంప్యూటర్ ఎంబ్రాయిడరీకి మెషిన్ ఎంబ్రాయిడరీకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇది మెషిన్ ఎంబ్రాయిడరీ అండి. సో మెషిన్ ఎంబ్రాయిడరీతో
కంప్యూటర్ కంటే కూడా మిషన్ ఎంబ్రాయిడరీ బాగుంటుంది కదా.
బాగుంటుంది ఆంటీ. కొంచెం ఎక్స్పెన్సివ్ కూడా. ఇంచుమించుగా అది చేత్తో చేస్తే ఎంత ఫినిషింగ్ వస్తుందో అంతే వస్తుంది.
అలాగే ఉంటుంది. అవును,
ఎందుకంటే ఒక మనిషి ఉండి మూవ్ చేసేదే కదా,
ఇది మనకి చందేరి ఫ్యాబ్రిక్ స్టైల్ అండి. ప్యూర్ ఉంది, చక్కగా మంచిగా వచ్చింది.
అలానే ఉంటుంది.
ఒకటే కలర్. ఒకసారి పళ్ళు బాగుంది చీర, ఎవరికైనా నచ్చితే తీసు.
పళ్ళు రిచ్ పళ్ళు ఆంటీ. మనం ఫస్ట్లో ఇలాంటి లెనిన్స్ చేసాం, వాటి కోసం కూడా యూఎస్ వాళ్ళు ఎంత కొట్టుకున్నారంటే.
అవును, చాలా బాగుంది ఇది కూడా.
మంచి ఉల్లి పొట్టు రంగు, లైట్ కలర్,
కదా, ఉల్లి పొట్టు రంగులో లైట్ కలర్. ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్
చాలా బాగుందండి ఈ శారీ. మీకు ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు.
సింగిల్ కలర్ ఉంది. లాస్ట్ పీస్ మహా అయితే ఇంకో రెండు ప్రీ ఆర్డర్స్ తీసుకోగలుగుతాను వీటికి. ఎవరికన్నా కావాలి అంటే ప్లీజ్ మెసేజ్ మీ అండి. ఇవి డోలాస్లో ఇప్పుడు ఫ్రెష్గా వస్తున్నాయి అంటే క్రష్ టిష్యూ.
బాగుంది కదా, <laughs> ఎంత బాగుందో.
చాలా బాగుంది. సంగీత్కో కాక్టైల్కో కట్టుకుంటే భలే ఎలిగెంట్ ఉంటుంది.
అట్లా కట్టుకోవచ్చు.
మనం ఎవరన్నా రిసెప్షన్కి వెళ్తున్నాం.
డోలా ఇష్టపడిన వారు దీనికి వెళ్ళొచ్చండి.
అవును,
ఇది క్లాత్ చాలా బాగుంది, టిష్యూ యాడ్ అయింది ఇది.
చాలా సాఫ్ట్.
బ్లౌజ్ ఎలా వస్తుంది ఇది ఒకటి చూపిద్దాం.
చూపి బ్లౌజ్ వచ్చి మనకి చిన్న బుటీస్లో పట్టు స్టైల్లోనే వచ్చింది అంటే బ్లౌజ్ ఇలా వచ్చింది.
కానీ క్లాత్ బాగుంది, బ్లౌజ్ కూడా మంచి టిష్యూ లాగానే మెరుస్తూ చాలా అందంగా ఉంది.
అవును,
ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి?
ఇవి మనకి ఫోర్ థౌజండ్ ఆ రేంజ్లో ఉన్నాయంటే, ఎందుకంటే ఫ్యాబ్రిక్స్ ప్యూర్.
ఫోర్ థౌజండ్.
డోలాలో పదిహేను వందల నుంచి కూడా ఉంటాయండి.
అవును,
క్వాలిటీ ఇప్పుడు ఒక్కదాన్ని మించి ఒకటి చేయడానికే ఇష్టపడతారు కానీ ఆల్రెడీ ఉన్నదానికి తక్కువలో అయితే ఎవరు చేయరు. సో ఇవి డిజైన్స్ కలర్స్ త్రీయే ఉన్నాయంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్.
ఇది కూడా చాలా బాగుంది. అవును
సో అది వచ్చి మనకి సిమెంట్ గ్రే మిక్స్ అయితే ఇది కొంచెం గ్రీన్ టోన్స్లో ఉంది డిజైన్స్.
అవును, ఈ టిష్యూ రావడం వల్లనే చీర చాలా అందంగా ఉంది కదా.
అవును అవును, సింగిల్ పళ్ళు.
మంచి నువ్వు అన్నట్టు సంగీత్కి మెహందీకి అట్లా కట్టుకోవచ్చు అండి.
అవును,
మనం మనం మన ఏజ్ వాళ్ళ పిల్లలే కాదు, మనం కూడా కట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది.
గుచ్చుకోవట్లేదు క్లాత్ కూడా. అండ్ ఎలా పెడితే అలా నుంచుంటుంది పళ్ళు.
నుంచటం.
ఆర్ సింగిల్ పళ్ళు వేసుకునే వాళ్ళు కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు.
అవును,
ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్స్లో గ్రాడ్యుయేషన్ పార్టీస్ ఎక్కువ ఉంటాయి, వాటికైతే ఎక్స్ట్రాడినరీ.
వాళ్ళు కూడా. ఇది చాలా బాగుందండి. ఆ రెండు కలర్స్ కంటే కూడా నాకు ఇది చాలా బాగా నచ్చింది.
అవును కదా, నాకు తెలిసి చూడగానే మీరు అదే అంటారని, మీ టేస్ట్ కూడా నాకు అర్థమైపోయింది.
<laughs>
సో ఇలా ఉంటుంది సారీ.
అంటే అలా అని మరీ లైట్ కాదు, డార్క్ కాదు, మధ్యస్థం కడతా నేను.
అవును అవును అవును,
మరీ లైట్ కడితే ఒక్కొక్కసారి ఏమవుతాయంటే, ఒక్కొక్కసారి ఒక్కొక్క లైట్ వెలుగులో చాలా అందంగా కనిపిస్తుంది. ఒక్కొక్కసారి బ్లాక్ కనబడతాం.
అవును, అది వెదర్ని బట్టి కూడా ఉంటుందా ఆంటీ?
వెదర్ని బట్టి కూడా ఉంటాయి. అలా అని మరీ డార్క్కి వెళ్తే కొన్ని సందర్భాల్లోనే కట్టగలం. ఇందులో మంచి డార్క్ గ్రీన్ అట్లా అంటే కొన్ని కొన్ని అకేషన్స్కే కట్టగలం. ఈ మిడిల్ ఎక్కువ ఇష్టపడతారు.
అవును అవును, సేఫ్ ఆప్షన్స్ అవి.
ఇది చాలా బాగుంది శారీ.
పల్లూస్ అన్నీ ఇలా వస్తాయండి, చిన్న లైన్స్ ఆ టూ సారీస్ కూడా. బ్లౌజ్ మనకి వాటికి వచ్చినట్టు చిన్న బూటీస్లో వస్తుంది.
చిన్న బుటీస్ తోటి.
ఈచ్ సారీకి ప్రింట్ డిఫరెంట్, బ్లౌజ్కున్న ప్రింట్ కూడా డిఫరెంట్.
కానీ బాగున్నాయండి. డోలా టిష్యూ ఎంత బాగున్నాయి అసలు శారీస్.
వెరీ లిమిటెడ్, మూడు పీసెసే ఉన్నాయి ఆంటీ. Next cotton saris.
next
ఇందులో నేను చెప్పేది ఏం లేదు, రెగ్యులర్ కాటన్ చీరలు, బట్ హ్యాండ్లూమ్ కాటన్. దాంట్లో హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్తో చేపించాను. సమ్మర్ కాబట్టి మాత్రమే అన్ కొంతమంది అడిగారని తెప్పించాను ఆంటీ.
వీటి మీద డబ్బులు కూడా ఏవి రావులే.
ఏమి రావు, <laughs> కొంతమంది అడిగారని అంతే
<laughs> ఊరికే వచ్చి అడిగారని తెప్పించాలి తప్ప చీరల బిజినెస్ వాళ్ళకి ప్రతి సంవత్సరం నేను కూడా ఆల్రెడీ నేను చేశానండి. నేను ఇప్పుడు కాదు, ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మా సొంతూరులో ఉన్నప్పుడు రాజమండ్రి తాడితోట నుంచి తీసుకొచ్చి చాలా మంచిగా చేశాను చీరల బిజినెస్ నేను. కానీ సంవత్సరం అంతా అమ్మింది వేరు, కాటన్ చీరలు ఒకటి అమ్మింది వేరు. తీసుకురాకపోతే కొనుక్కునేవాళ్ళు ఒప్పుకోరు. కానీ దీని మీద మహా అయితే రెండు వందలు, నూట యాభై, వంద రూపాయలు, ఒక సందర్భంలో యాభై రూపాయలే మిగులుతుంది అంతే
అంతే. అది షిప్పింగ్లో పోతుంది. ఎందుకు తెస్తారు అంటే ఒక చీర అడిగినప్పుడు ఇది లేదు అని చెప్పకూడదు కాబట్టి అంతే.
అని అను అనకుండా ఉండాలని షాపులు వాళ్ళు తెస్తారంటే నిజంగా ఈ షాప్ కాదు, ఏ షాప్ వాళ్ళైనా కాటన్ చీరల మీద డబ్బులు మిగిలవండి అసలు.
చాలామంది చీరల బిజినెస్ ఓ మిగిలేస్తుంది ఓ మిగిలేస్తుంది అంటే అంత వేసుకుంటే మిగులుతుందండి, అంత వేసుకోకపోతే ఏం మిగలదు.
అవును, మిగలదు.
అలా మిగలాలి అన్నా మినిమం రెండు మూడేళ్ళు బిజినెస్ చేసి ఉంటే మిగులుతుంది.
అవును,
సంవత్సరంలోనే పది బ్రాంచెస్ అయితే అలా మిగలదు.
మిగలవు.
అది ఎవరిది వాళ్ళ బిజినెస్. కానీ కాటన్ సారీస్ లిమిటెడ్గా ఉన్నాయండి, ఓన్లీ సమ్మర్ అని కొంత.
అవును. ఎంత నుంచి ఉన్నాయి ఇవి?
కాటన్ సారీస్ కూడా ఫోర్టీన్ హండ్రెడ్ అండి.
ఫోర్టీన్ హండ్రెడ్.
ఇప్పుడు మనం ఏది చూపించామో అవన్నీ ఫోర్టీన్ హండ్రెడ్. వీటికి కొన్నిటికి స్టార్చ్ ఉంది, కొన్నిటికి లేదు. ఒక వాష్ అయిపోతే అన్నీ సాఫ్ట్ అయిపోతాయి.
సాఫ్ట్ అయిపోతాయి.
ఇక్కడ ఉన్నవన్నీ విత్ బ్లౌజెస్.
అవును.
వీటికన్నిటికీ స్టార్చ్ ఉందండి, స్టార్చ్ లేనివి కూడా ఉన్నాయి. ఇవి
వద్దు మెత్తగా కావాలంటే ఇలా వెళ్ళొచ్చు కదా.
అవును. నాకు ఈ కాటన్ ఏదన్నా ఒకటి కట్టుకోవాలనిపిస్తుంది అంటే ఈ మధ్య నేను కూడా చీరలు కట్టుకుంటున్నాను ఏంటో.
మరి కట్టుకో, నెక్స్ట్ టైం షూట్కి వచ్చినప్పుడు చీర కట్టుకో. అసలు కట్టలేదు నువ్వు, ఫస్ట్ నుంచి డ్రెస్సులతోటే పరిచయం.
కట్టుకుంటాను కట్టుకుంటాను, కట్టలేదు. అవును, ఇవాళ మంది షూట్ అవుతుందో లేదో అని నేను కట్టుకోలేదు. అవుతుందని తెలుసుంటే అసలు డెఫినెట్గా కట్టుకునేదాన్ని. మా అమ్మ ఎక్కిరిస్తుంది తెలుసా నాకు అసలు చీర కట్టుకోవడం రాదని. అందరికీ తెలుసు నాకు వచ్చని. మా అమ్మకి చూపించడానికి మొన్న కట్టుకొని వీడియో కాల్ చేసి హింసించి పడేసాను నేనైతే.
<laughs>
ఇలా ఉంటుందండి.
చాలా బాగుంది, మెత్తగా మనకి.
ఇది చూస్ ఇది చూస్తేనే తెలుస్తుంది ఆంటీ ఇది హ్యాండ్ బ్లాక్ అని, ఎందుకంటే డిజిటల్ ప్రింట్లో వచ్చినట్టు అంత సాఫ్ట్ ప్రింట్స్ రావు వీటిలో.
రావు, వంకర టింకరగా వస్తాయి, అక్కడక్కడ రంగు పడుతూ ఉంటుంది.
అవును అవును,
ఇవి మనకి గంజు లేకుండా ఇవి గంజు ఉన్నవి, అంటే స్టార్చ్.
అంతే. ఒక వాష్ ఒక వాష్ అయిపోతే అవి కూడా నార్మల్ అయిపోతాయి.
మీ ఈ చీర కూడా ఇలా అయిపోతుంది.
ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి.
ఇది కూడా చాలా బాగుంది కదా, మంచిగా ఉంది.
అవునంటీ.
ఇప్పుడు తెచ్చి పెట్టేయొచ్చు కదా సీజన్ అని నేను ఎక్కువ ఏం తీసుకురాలేదండి, లిమిటెడ్గా తీసుకొచ్చాను.
అవును.
ఈ సీజన్లో ఉంటాయి, తర్వాత ఉండవు.
అలాగే వీటితో పాటు నేను ఈ వీడియో రిలీజ్ చేసినప్పుడు తన దగ్గర ఇంకా పట్టు ప్యూర్లు ఉంటాయి కాబట్టి కావాలనుకుంటే మీరు ఈ చీరలతో పాటు ఆ చీరలు కూడా చూడొచ్చండి.
అసలు మీ సబ్స్క్రైబర్స్ ఇస్తున్న ఆదరణకి నేను అసలు ఫ్యాన్సీలు ఆపేసి ప్యూర్ పట్లుకి వచ్చేస్తాను ఒక ఐదు నెలల్లో.
అవును, అదే బెటర్.
ఎందుకంటే ఇవి అందరి దగ్గర దొరుకుతాయి. ఫ్యాన్సీలు కూడా ఇవి నేనే సృష్టించా అని నేను చెప్పలేను, ఎందుకంటే అవి ఫ్యాన్సీ అనేదే అందుకు పెట్టారు, మెషిన్ మీదే నడుస్తాయి కాబట్టి.
అవును,
నా ఇంట్రెస్ట్ అంతా పట్టు.
ఆ మాటలు విని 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 వెక్స్ అయిపోయి అమ్మాయి ఇక్కడ చెప్తుంది.
చాలా అండి.
ప్రతి వాళ్ళు ఇది ఒకటి అయిపోయిందండి.
ఎంత
మేమే వెళ్ళాము, మేము కలకత్తాకి వెళ్ళి మేము డిజైన్ ఏముండదండి, ఒక పెద్ద పెద్ద షాప్స్ వాళ్ళు ఏమో తప్ప. ఎందుకనంటే అక్కడ ఉన్న హోల్సేల్ మార్కెట్లో వాళ్ళకి ఇంకొంచెం ఫ్యాక్టరీస్ నుంచి వస్తాయి, చాలా ఉంటాయి. మనకు కావాల్సిన ఈ డిజైనే మాకు అమ్మండి అని అంటే ఆ డిజైన్ తయారు చేసేంత టైం కూడా వాళ్ళకు ఉండదు.
అంతే.
నేను శాంతిపూర్ వెళ్ళినప్పుడు చూశాను, వేల సంఖ్యలో శారీస్ తయారైపోతూ ఉంటాయి. మనం ఏ డిజైన్ ఇచ్చి ఏదైనా మనం అప్లికేషన్ ఉండి కొంత ఎక్కువ మొత్తంలో కొంటే ఏమో తప్ప, లేకపోతే అలా అవ్వదండి అసలు. పట్టు చీరలు కూడా ఏంటంటే పెద్ద పెద్ద స్టోర్స్ వాళ్ళు ఎక్స్క్లూజివ్గా పట్టు పెట్టుకున్న వాళ్ళు ఏంటంటే వాళ్ళ దగ్గర కస్టమర్స్ మళ్ళీ మళ్ళీ రావాలని కొంత డిజైన్స్ ఇస్తారు, అంతే తప్ప కనిపించిన ప్రతి చీర మనం నేయించలేము,
అంతే అంటే నేయించింది కూడా పది రోజులైతే పది రోజులు ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ముందు మనం ఉండలేమండి.
ఉండలేం.
మెయిన్ టాస్క్ క్వాలిటీ చేసే వాళ్ళని పట్టుకోవడం.
అసలు వాళ్ళు నేస్తున్నది ఎలా ఉంటుందంటే లోపల ఎక్కడో కూర్చుంటారు, చిన్న ఫ్యాన్ పెట్టుకుంటారు, గాలి కూడా ఉండదండి అక్కడ, కింద గొయ్యిలా ఉంటుంది, అందులో కాళ్ళు పెట్టి కూర్చుంటారు. అక్కడ మనం కూర్చోలేము, ఇంకో రెండు నిమిషాలు అక్కడ ముచ్చట్లు కూడా పెట్టలేమండి.
<chuckles> నిజంగా.
ఆ వర్క్ వాళ్ళకే ఆ ప్లేస్.
అసలు ఆ టైంలో వాళ్ళని ఏం అడుగుతున్నా వాళ్ళు చెప్పరు కూడా.
చెప్పరు కూడా, వింటారు అంతేనండి. వింటున్నట్టుగా ఇలా అంటారు. ఏ మాత్రం కాన్సన్ట్రేషన్ పక్కకి వెళ్ళినా ఆ చీర ఎలా నేసేది ఘాటు తగ్గుతుంది, ఆ చీర వేస్ట్ అయిపోతుంది.
పాడైపోతుంది. అవును.
ఎందుకంటే ఒక డిజైన్ బయటికి రావాలంటే ఒకటి రెండు చీరలు పోతాయి. అలా కాకుండా ఎక్కువ పోతే ఆ నష్టం అంతా వాళ్ళు అంటే ఎవరైతే తయారు చేస్తారో వాళ్ళు భరించాలి. అందుకోసం వాళ్ళు ఎక్కువ కబుర్లు కూడా చెప్పరు. నేను చాలాసార్లు నేను చూశాను, నేను పోచంపల్లి చూశాను, తర్వాత గద్వాల, అన్నీ ఆల్మోస్ట్ గద్వాల ఒకటి వెళ్ళలేదు, మిగిలినవన్నీ కూడా దగ్గర ఉంటాయి. కంచిలో కూడా చూస్తానండి. ఎవరున్నా ఏకాగ్రతతోటి అలా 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 చేస్తూనే ఉంటారు అంతే.
అవును. అందరికి అనిపించొచ్చండి వీడియోస్‌లో ఇంత సోది సోది ఎందుకు చెప్తున్నారని. ఇవి సోదిలా అనిపిస్తే ఎందుకంటే ఇవి అందరూ చెప్పడం మానేశారు కాబట్టి. యాక్చువల్ నిజాలు ఇవి.
అవును,
హారికారెడ్డి స్టూడియోలో ఏం జరుగుతుందో హారిక చెప్పకపోతే ఎవరికీ తెలియదండి.
తెలీదు. అవును
నేను చెప్పకపోతే కాన్ఫిడెంట్గా నా ఎంప్లాయీస్ అయినా వాళ్ళకి ఎలా తెలుస్తుంది నేను ఏ ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేశానో.
అవును.
అందుకనే చెప్తాం, సోది అనిపించినా పర్లేదు, this is the fact.
<laughs>
ఫ్యాక్ట్స్ని ఎవ్వరూ మార్చలేరు.
అదే అదే మాట్లాడుకుంటామండి అంతే. చీర గురించి ఎక్కువ సోదని కాదు, కానీ ఒకటి కొనుక్కునేటప్పుడు మనం ఆ రై రేట్ ఎందుకు పెడుతున్నాం, ఆ చీర ఎలా తయారవుతుంది అనేది అంతే, అంతమించి ఏం లేదు. ఈ ఫ్యాన్సీ శారీస్లో ఏంటంటే ఇంకా చాలా ఉన్నాయి తన దగ్గర. ఇలా పెద్దవాళ్ళు కట్టుకునే హ్యాండ్లూమ్ ఉన్నాయి, మీరు తీసుకోవచ్చు.
ఉన్నాయా ఆంటీ?
తర్వాత కొన్ని కొన్ని తను ఎప్పుడు తీసుకొచ్చే
క్రేప్స్ ఉన్నాయి, బెనారసీస్ ఉన్నాయి, డోలాస్ ఉన్నాయి, తస్సర్స్ ఉన్నాయి, రెగ్యులర్ జార్జెట్స్ కూడా ఉన్నాయి. కాకపోతే రెగ్యులర్వి కూడా నా దగ్గర ఉన్నా కూడా అండి నేను వీడియోలో అన్నీ చూపించాను, ఎందుకంటే కొన్ని రెగ్యులర్ కాబట్టి.
సో మీరు స్టోర్ని విజిట్ చేస్తే నాకు పర్చేజ్ చేసుకోవచ్చు.
సో
అలాగే వీళ్ళ బొటిక్లో డిజైన్ చేస్తారు కాబట్టి అటువంటి టాప్స్, ఫ్రాక్స్ తర్వాత అన్నీ కూడా ఉంటాయి. మీరు స్టోర్కి వచ్చి కూడా చూసుకోవచ్చు. లేదు ఇంత శ్రమ పడలేం, హాయిగా వీడియో కాల్లో తీసుకుంటామంటారా, చక్కగా వీడియో కాల్ చేయండి, అమ్మాయి ఎక్స్ప్లెయిన్ చేసి ఇస్తుంది.
ఎస్,
సో ఇదండి ఈరోజు Harika Reddy డిజైనర్ స్టూడియో నుంచి మీకు మినిమం బడ్జెట్లో మినిమం శారీస్. అంటే ప్యూర్లే ఉంటాయా, పట్టే ఉంటాయా, అమ్మాయి ఇంకా చిన్నవి లేవు మేము చూడక్కర్లేదు అనుకోక్కర్లేదు. మీకు హాయిగా వెయ్యి పదిహేను వందలు ఆ రేట్ నుంచి ఉంటాయి, పదిహేను వేలు ఉంటాయి, యాభై వేలు కూడా ఉంటాయి. అంటే కాకపోతే ఎక్కువగా హారిక తీసుకొచ్చేది ప్యూర్ పట్టు, పట్టు మీద తన కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెడుతోంది. శుభకార్యాలు ఉన్నవారు మీరు మంచి పట్టు చీర, మంచి పేస్టల్ కలర్, మంచి కొత్త కలర్లో కావాలి అని అనుకున్నవారు హారికని మీరు కనెక్ట్ కావచ్చు.
డిజైనర్ పీసెస్ కోసం డెఫినెట్లీ ఒక్కసారి ట్రై చేయండి, you will definitely love. ఒక చీర కొన్న వాళ్ళు ఇప్పటికీ నాకు రెండు మూడు కొనుక్కుంటూనే ఉన్నారు, రెగ్యులర్గా రిపీట్ అవుతున్నారు. You will also be one of my loyal customer.
అది చక్కగా రండి. అలాగే బ్లౌజు అన్నీ కూడా డిజైన్ చేయించుకోవాలి, మంచి వర్క్ చేయించుకోవాలనుకున్నా కూడా ఎంఐ సర్వీస్ని మీరు ఉపయోగించుకోవచ్చు. Harika Reddy designer studio, Bandlaguda Jagir, ఇంకొక పేరు కూడా sun city, Sun city.
Sun City, Sun City. <laughs> Thank you.
Thank you so much అండి.